Welcome to Agmarks. Soybean సాగులో కొంతమంది రైతులు నేల తయారీ నుండి విత్తనం విత్తటానికి, కలుపు తొలగింపుకు, నీటి పారుదలకు, ఇలా కోత దాకా సహాయపడే కొన్ని ముఖ్యమైన యంత్రాలను ఉపయోగిస్తున్నారు. మరి ఈ వీడియోలో మనం సోయాబీన్ సాగులో కీలక పాత్ర పోషించే ముఖ్యమైన యంత్రాలేవి, వాటి ధరలు, ఉపయోగాలు అన్నింటి గురించి తెలుసుకుందాం. సోయాబీన్ సాగులో కొన్ని యంత్రాలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇవి పంటను అన్ని విధాలుగా కాపాడుతాయి. అలాగే గరిష్ట ఉత్పత్తిని అందించడంలో సహాయపడతాయి. ఈ యంత్రాల ద్వారా సోయాబీన్ సాగు చేసే రైతులు అనేక పనులు చాలా సులభంగా పూర్తి చేయవచ్చు. ఒక్కో యంత్రం గురించి ఇప్పుడు చూద్దాం. Sub soiler machine. Soybean సాగులో నేల లోతుల్లో తేమను భద్రపరచటం ఎంతో ముఖ్యం. దీనికోసం ఉపయోగపడే ప్రధాన యంత్రం సబ్ సోయిలర్. ఇది నేల గట్టితనాన్ని విచ్ఛిన్నం చేసి మంచి డ్రైనేజీ వ్యవస్థను అందిస్తుంది. వర్షాకాలంలో నీటి నిల్వను నివారించటంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా తక్కువ వర్షాలు పడే ప్రాంతాల్లో ఈ యంత్రం ఎంతో ఉపయోగకరం. సబ్ సోయిలర్ను ప్రతి ఏడాది కాకపోయినా కనీసం 2-3 సంవత్సరాలకు ఒకసారి వాడితే చాలు. దీనివల్ల భూసారత మెరుగవుతుంది, తేమ నిలుపుదల శక్తి పెరుగుతుంది. ప్రస్తుతం ఈ యంత్రం మార్కెట్లో దాదాపు 64,000కు లభిస్తోంది. రెండోది బ్రాడ్ బెడ్ ఫెర్రో మిషన్. ఈ యంత్రం 9 పళ్ళు కలిగి ఉంటుంది. బీబీఎఫ్ మెషిన్ ద్వారా సోయాబీన్తో పాటుగా గోధుమలు, శనగలు వంటి రబీ పంటలు విత్తవచ్చు. ఇది నేలలో నీటి నిల్వను మెరుగుపరిచి నేల పోషకాలను సమర్థవంతంగా నిర్వహించగలదు. వర్షానంతర కాలంలో దీన్ని ఉపయోగించి మళ్లీ పంటలో మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ యంత్రం విత్తే సమయంలో విత్తన లోతును నియంత్రించే సౌకర్యాన్ని కలిగి ఉంటుంది. అంతేకాక వనరుల మధ్య దూరాన్ని అవసరానుసారం మార్చుకునే సౌకర్యం కూడా ఉంటుంది. ఈ మెషిన్ ధర సుమారు 55,300 రూపాయలు ఉంటుంది. ఇక మూడోది furrow irrigation raised bed system. Soybean సాగులో నీటి వినియోగాన్ని సమర్థవంతంగా నిర్వహించి ఎక్కువ దిగుబడిని పొందేందుకు furrow irrigation raised bed system ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ యంత్రం సహాయంతో పొలాన్ని ఎత్తైన బెడ్లుగా తయారు చేసి వాటి మధ్య నీరు పారేలా ఫెర్రోలు అనగా కాలువలు ఏర్పరిచేలా చేసి నేల సిద్ధం చేయవచ్చు. దీనివల్ల వర్షపు నీరు నిలకడ లేకుండా బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మొలకలను రక్షించడానికి తోడ్పడుతుంది. ఈ పద్ధతిలో విత్తే సమయంలో విత్తనాల లోతును నియంత్రించవచ్చు. వరుసల మధ్య దూరాన్ని సర్దుబాటు చేయవచ్చు. భూగర్భ జలాలు మెరుగ్గా నిల్వవుతాయి. అలాగే వర్షాల అనంతరం ఉన్న తేమను పంటలకు సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. గోధుమలు, శనగలు వంటి రబీ పంటలకు కూడా ఈ విధానం అనుకూలంగా ఉంటుంది. ఫ్లాట్ సీడింగ్ పద్ధతితో పోలిస్తే ఈ సిస్టంలో దిగుబడి నష్టం తక్కువగా ఉండటం పెద్ద ప్రయోజనకరం. ప్రస్తుతం furrow irrigated raised bed system యంత్రం మార్కెట్ ధర సుమారుగా 52,250 రూపాయలు ఉంటుంది.
ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాల్ని ఇవ్వగల సామర్థ్యం గల యంత్రంగా రైతులకు నిలుస్తుంది. ఇక నాలుగవది సీడ్ డ్రిల్ మెషిన్. సోయాబీన్ సాగులో విత్తనాలను సమంగా నిర్ణీత లోతులో వరుసల మధ్య సమాన దూరంలో విత్తటం అనేది మంచి మొలకల శాతం, సమర్థవంతమైన పెరుగుదల మరియు అధిక దిగుబడి కోసం చాలా కీలకం. ఇందుకోసం రైతులకు ఎంతో ఉపయోగపడే ఆధునిక యంత్రం సీడ్ డ్రిల్ మెషిన్. ఈ యంత్రం ట్రాక్టర్కు జత చేసి పనిచేస్తుంది. ఇందులో ఉన్న మల్టీ హోప్ సిస్టమ్ ద్వారా విత్తనాలను పొలంలో సమంగా చల్లి అవసరమైనంత మట్టితో కప్పివేస్తుంది. కొన్ని మోడల్స్లో విత్తనాలు లోతుగా ఎరువులను కూడా వేసే సదుపాయం ఉంటుంది. ఈ యంత్రం వాడకం వల్ల శ్రమ, సమయం, విత్తన వ్యయం గణనీయంగా తగ్గుతుంది. మొలక శాతం పెరగటంతో పాటు పొలంలోని ఖాళీ ప్రాంతాలు లేకుండా విత్తనాలు సమంగా మొలుస్తాయి. ఇది పంట స్థాయిని మెరుగుపరచడమే కాకుండా అనేక దశల్లో మానవ శ్రమ అవసరాన్ని తగ్గిస్తుంది. ప్రస్తుతం సీడ్ డ్రిల్ మిషన్ ధర 30,000 నుంచి 80,000 వరకు ఉంటుంది. ఇది మోడల్ మరియు ఫీచర్లపై ఆధారపడి ఉంటుంది. ఈ యంత్రం సోయాబీన్ సాగులో శాస్త్రీయంగా వ్యవహరించాలనుకునే ప్రతి రైతుకు తప్పనిసరిగా ఉండాలి. ఐదోది ఇంటర్కల్చరల్ వీడర్, పవర్ వీడర్. పొలంలో మొలిచే కలుపు మొక్కల్ని తొలగించేందుకు ఈ యంత్రాన్ని వాడతారు. ఇది మనుషుల శ్రమను తగ్గించడమే కాకుండా సోయాబీన్ పంటకు పోషకాలు సమర్థవంతంగా అందేలా చేస్తుంది. ఇంటర్కల్చరల్ పనుల్లో ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. మార్కెట్లో ఇది 18,000 నుండి ప్రారంభమవుతుంది. ఇక ఆరోది మల్టీ క్రాప్ ప్లాంటర్. ఈ యంత్రం ద్వారా రైతులు ఒకే యంత్రంతో పలు రకాల పంటలను విత్తవచ్చు. ఇది సోయాబీన్ విత్తనాన్ని నిర్దిష్ట దూరంలో నేలలో వేయటంతో పాటు వనరుల మధ్య సమతుల్యతను కలిగిస్తుంది. దీనివల్ల మొలకలు సమంగా వస్తాయి, నీటి వినియోగం తగ్గుతుంది. ఇక ఏడోది రోటావేటర్. సోయాబీన్ పంట మంచి దిగుబడి ఇవ్వాలంటే నేల సరైన విధంగా శుభ్రంగా మెత్తగా తయారు కావాలి. దీనికోసం రోటావేటర్ అనేది అత్యంత కీలకమైన వ్యవసాయ యంత్రం. ఇది ట్రాక్టర్కు జత చేసే పరికరం. రోటావేటర్ సహాయంతో పాత పంట అవశేషాలను నేలలో కలిపి మృదువైన నేలపై విత్తనాలు వేయటానికి అనువైన మట్టిని సిద్ధం చేయవచ్చు. ఇది నేలలో గాలి చొరబాటు మెరుగుపరచడంతో పాటు తేమ నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. సోయాబీన్ విత్తే ముందు రోటావేటర్ను ఉపయోగించడం వల్ల విత్తనాల మొలక శాతం పెరుగుతుంది, పెరుగుదల సమర్థవంతంగా జరుగుతుంది. ఇది కలుపు మొక్కల పెంపుదలను కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే మట్టిని బాగా తిప్పటం ద్వారా ఉన్న కలుపును మృదువు చేసి తొలగిస్తుంది. ఒక్కసారి నేలను రోటావేటర్తో టిల్లింగ్ చేసిన తర్వాత ఇతర పనుల కోసం ఎక్కువ శ్రమ అవసరం ఉండదు. సాధారణంగా ఇది 5 నుండి 7 అడుగుల వరకు వస్తుంది. అవసరానుసారం పరిమాణం ఎంచుకోవచ్చు. ప్రస్తుతం దీని ధర సుమారు 70,000 నుండి 1,20,000 మధ్య ఉంటుంది. మోడల్ మరియు పరిమాణాన్ని బట్టి మారవచ్చు. ఇక ఎనిమిదోది సోయాబీన్ హార్వెస్టర్. సోయాబీన్ పంటకు కోత చేయటం శ్రమతో కూడిన పని. చేతితో కోత చేస్తే సమయం, శ్రమ, ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో సోయాబీన్ హార్వెస్టర్ అనే యంత్రం రైతులకు గొప్ప అండగా నిలుస్తుంది. ఇది ట్రాక్టర్తో జత చేసే విధంగా కానీ స్వయంగా నడిచే యంత్రంగా కానీ లభ్యమవుతుంది. ఈ యంత్రం సహాయంతో సోయాబీన్ చెట్లను నేల వద్ద కత్తిరించి గింజలను వేరు చేసి సేకరించవచ్చు. దీనివల్ల కోత సమయంలో గింజలకు నష్టం తక్కువ ఉంటుంది. శుద్ధి కూడా త్వరగా జరుగుతుంది. ఈ హార్వెస్టర్ మోడల్స్ వలన రోజు ఒక ఎకరా లేదా అంతకన్నా ఎక్కువ నేలలో సోయాబీన్ పంటను కోయటం సాధ్యమవుతుంది. విత్తన నష్టం 3 నుండి 5% గణనీయంగా తగ్గుతుంది. అంతేకాదు, గింజల నాణ్యత కూడా మెరుగ్గా ఉంటుంది. ఖర్చు పరంగా చూస్తే ఒకసారి పెట్టుబడి పెడితే పంట కోత కోసం పనివారిపై ఆధారపడే అవసరం మానిపోతుంది. ప్రస్తుత మార్కెట్లో సోయాబీన్ హార్వెస్టర్ ధర 3 లక్షల నుండి 12 లక్షల వరకు ఉంటుంది. ఇది యంత్ర సామర్థ్యం, మోడల్, కంపెనీపై ఆధారపడి ఉంటుంది. పంట కోత వేగవంతంగా పూర్తి చేయాలనుకునే రైతులకు మరియు పెద్ద పరిమాణంలో సాగు చేసేవారికి ఈ హార్వెస్టర్ బాగా ఉపయోగపడుతుంది. ఈ యంత్రాలను సరైన పద్ధతుల్లో ఉపయోగిస్తే సోయాబీన్ పంటలో తక్కువ ఖర్చుతో పాటు ఎక్కువ దిగుబడితో సాగు చేయవచ్చు.